దేశంలో గడిచిన కొన్ని రోజుల్లో జరిగిన పరిణామాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. కొన్ని ఉగ్రకుట్రలు భగ్నమవడం, నిందితుల్లో ఎక్కువ మంది వైద్యులే ఉండటం చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా నలభై ఎనిమిది గంటల్లోనే ఐదుగురు వైద్యులు ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు స్పష్టమైంది. వీరంతా దేశంలోని వేర్వేరు ప్రాంతాలకు చెందినవారు కావడం గమనార్హం. లక్నోలో అరెస్టైన మహిళా వైద్యురాలు షాహీన్ షహీద్ జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ మహిళా విభాగం కోసం నియామకాలు చేపడుతున్నట్లు ఢిల్లీ పోలీసులు తెలిపారు.
దేశంలో వైట్ కాలర్ ఉగ్రవాదం తీవ్ర భయాందోళనలు రేకెత్తిస్తోంది. నలభై ఎనిమిది గంటల్లో జరిగిన చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది వైద్యులే కావడం సంచలనంగా మారింది. ముందుగా గుజరాత్లో యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్ ముగ్గురు ఐసిస్ సానుభూతి పరులను అరెస్టు చేసింది. వారిలో ఒకడైన హైదరాబాద్కు చెందిన అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ చైనాలో ఎంబీబీఎస్ చేశాడు. ఆముదం మొక్క నుంచి తయారు చేసిన రైసిన్ అనే విష పదార్థాన్ని ఆయుధంగా వాడి ప్రజలను చంపాలని అతడు ప్రణాళిక రచించాడు. ఓవైపు ఈ కేసు విచారణ జరుగుతుండగా అటు జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ ఆసుపత్రికి చెందిన వైద్యుడు ఆదిల్ అహ్మద్ రాథర్ ఉగ్ర పోస్టర్లు అంటించి పోలీసులకు చిక్కాడు. అతడిని విచారించగా హర్యానా ఫరీదాబాద్లో అల్ఫలాహ్ ఆసుపత్రి వైద్యుడైన ముజమ్మిల్ షకీల్ పేరు బయటకొచ్చింది. అతడు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఫరీదాబాద్లో ఏకంగా దాదాపు మూడు వేల కిలోల పేలుడు పదార్థాలు లభించాయి. ఫరీదాబాద్ పేలుడు పదార్థాల డంపు కేసును విచారిస్తున్న సమయంలో అల్ ఫలాహ్ ఆసుపత్రిలోనే పనిచేసే లక్నోకు చెందిన వైద్యురాలు షహీన్ షాహిద్ కారులో ఓ తుపాకీ కనిపించడం కలకలం రేపింది. డాక్టర్లు ఆదిల్ అహ్మద్ రాథర్, ముజమ్మిల్ షకీల్, షహీన్ షాహిద్లకు పాక్ వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక షహీన్ షాహిద్ కు పాకిస్తాన్ ఉగ్ర సంస్థ జైషే మహమ్మద్తో సంబంధం ఉన్నట్లు ఢిల్లీ పోలీసులు గుర్తించారు. జేఈఎం మహిళా విభాగం జమాత్ ఉల్ మొమినాత్ కోసం ఇక్కడి వారిని నియమించేందుకు షహీన్ షాహిద్ పనిచేస్తోంది. జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ సోదరైన సాదియా అజార్ కనుసన్నల్లో జమాత్ ఉల్ మొమినాత్ సంస్థ నడుస్తోందని నిఘా వర్గాలు తెలిపాయి. ఈ సాదియా భర్త యూసఫ్ అజారే కాందహార్ విమానం హైజాకింగ్ కు ప్రధాన సూత్రధారి అని వివరించాయి. ఇతడిని ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం మట్టుబెట్టింది. ఉగ్రన మాడ్యూల్లో వరుసగా వైద్యులే అరెస్టవుతున్న వేళ ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు కారులో పేలుడు సంభవించింది. విచారణలో ఆ కారును నడిపిన ఉమర్ నబీ కూడా వైద్యుడేనని, అతడు కూడా అల్ఫలాహ్ ఆసుపత్రిలో పనిచేశాడని అధికారులు తేల్చారు. ఫరీదాబాద్లో పోలీసులు చేపట్టిన భారీ తనిఖీలు, తన సహచరుల అరెస్టులతో ఉమర్ ఆందోళనకు గురైనట్లు తెలుస్తోంది. అయితే ఆ భయంతో ఉమర్ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడా అన్న కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది.